అది గురుగారు ఇంకొక రాశి గురించి వెళ్దామండి.
అయ్యా
ఇప్పుడు సింహరాశి. సింహరాశి వచ్చేసరికి మఖ పుబ్బ ఉత్తర ఒకటో పాదం, ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ రెండు, అవమానం రెండు.
అయ్యా
ఇది విద్యార్థులకి ఎలా ఉంటుంది, ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? అంటే దీని విషయం మీరు కొంచెం వివరణ చెప్పండి.
అలాగే ఆదాయం రెండు, వ్యయం నాలుగు అండి, పద్నాలుగు. రెండు రూపాయలు వస్తే పద్నాలుగు రూపాయలు అంటే ఎక్కువ ఖర్చు ఎక్కువగా ఉంది సింహరాశి వారికి. అది కూడా వాళ్ళు నా ఉద్దేశం ప్రకారం గృహానికి ఖర్చు పెడతారు. కన్స్ట్రక్షన్ చాలా కాలంగా గృహం కట్టుకోవాలన్న ఆలోచనలు, పెళ్లి చేయాలన్న ఆలోచనలు ఉన్నాయి. ఆ ఖర్చు కూడా మంచికే ఉపయోగపడే అవకాశం ఉంది. తర్వాత ఆ రాజ్యపూజ అవమానం సమానంగానే ఉన్నాయి, రెండు రెండు ఉన్నాయి. దానివల్ల పెద్ద ఇబ్బంది ఏం లేదు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం వీళ్ళకి బాగానే ఉంటుంది. మొన్న రెండు మూడు సంవత్సరాలు ఇబ్బంది పడుతూ ఉన్నారు సింహరాశి వారు, వాళ్ళకి ఈ సంవత్సరం కొంచెం బాగుంటుంది. కానీ స్వయంకృత అపరాధాలు చేయకూడదు, చేయకుండా ఉంటే వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అయితే సప్తమ స్థానంలో ఈయనకి శని సంచారం జరుగుతుంది వీళ్ళకి, అది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. దాంపత్య సం సంబంధించిన విషయాల్లో ఇబ్బంది, ఇంట్లో కలిసి రాకపోవడం, స్థిరాస్తులు కొలిక్కి రాకపోవడం, దాని ఇబ్బంది. అలాగే వీళ్ళకి రాహు కూడా అష్టమంలో ఉన్నాడు, ఆయన ప్రభావం కూడా ఇబ్బంది, మీనరాశిలో ఉన్నారు. కేతు కూడా ద్వితీయంలో ఉన్నాడు, ధనానికి సంబంధం వచ్చిన ధనం ఏదో రకంగా ఖర్చు అయిపోవడం ఉంటుంది. కొంచెం ఏదేమైనా కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. వివాహాలు శుభకార్యాలు అయితే కలిసి వస్తుందండి వీళ్ళు, ఆ రీత్యా బాగానే ఉంది. ధనాన్ని పొదుపు, సింహరాశి వారికి ఎలా ఉంటుందంటే డబ్బులు ఉన్నట్టు సింహంలా ఉంటారండి వాళ్ళు. డబ్బులు చేతిలో బాగా ధనం ఉందంటే సింహంలా పరాక్రమాన్ని చూపిస్తారు. చేతిలో చిల్లిగా వాళ్ళు ఎదురు పిల్లిలో పడుకుంటారు అన్నమాట వీళ్ళు. ఆ ఇబ్బంది ఉంటుంది. అంటే వాళ్ళకి ధనమే ధైర్యం, వాళ్ళకి ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటేనే సింహరాశి వాళ్ళు సింహంలాగే వాళ్ళు ఎవరిని ఎదిరించలేరు. కానీ వాళ్ళు ఇచ్చే సలహా అవతల వాళ్ళు బాగా పనిచేస్తుంది. కానీ ఈ సింహరాశి వాళ్ళు వీళ్ళు ఏది చేయలేరు. వీళ్ళ ఆలోచనలు కానీ వీళ్ళ వీళ్ళ ఇంట్లో ఏమైనా వీళ్ళు చేసుకోవాలనుకున్నా వీళ్ళు ఏదైనా చేయాలన్నా వీళ్ళ ఆలోచన వీళ్ళకి పనిచేయవు. మరి నేను మీరు ఎవరో సలహా ఇవ్వాలి, వాళ్ళు ఇస్తేనే అది పనిచేస్తుంది వాళ్ళకి. అది కూడా వాళ్ళ భార్య పేరునో పిల్లల పేరునో తప్ప వాళ్ళకి పెద్దగా అనుకూలంగా ఉండదు. కానీ వీళ్ళ పరాక్రమం, వీళ్ళ తెలివితేటలు, వీళ్ళ మాటకారీతనం చాలా బాగుంటుంది. దానివల్ల అయితే వీళ్ళకి దోషాలు ఉన్నాయి కదండి.
ఇప్పుడు విద్యార్థులకి ఎలా ఉంటుంది? విద్యార్థులకి పెళ్ళి కావాల్సిన వాళ్ళకి ఎలాంటి పరిష్కారాలు చేస్తే అవుతుంది?
అలాగే
అంటే ఇప్పుడు విద్యార్థులు ఇప్పుడు ఇబ్బంది ఇబ్బందికరంగా లేకుండా ఎలాగ వాళ్ళు ముందుకెళ్తారు?
అవును, ప్రథమార్థం పూర్వార్థం బాగుందండి విద్యాభ్యాసాలకు కానీ విద్యార్థి ప్రథమార్థం బాగుంది.
ఓకే.
ఆరు మాసాలు విద్య ఎందుకు ఇబ్బంది ఏం లేదు. జ్ఞాపక శక్తిని పెంపొందించుకోవాలి. తర్వాత
వీళ్ళ దోష నివారణకి ఎలాంటి ఎలాంటి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి?
మనకి దోష నివారణకైతే అండి ఈ దక్షారామానికి ఆలయానికి ఉత్తర ఉత్తరముఖంగా అండి, ఉత్తర దిశగా మన సింహరాశి వాళ్ళకి సంబంధించి దేవాలయం ఒకటి దేవాలయాలు ఉన్నాయి. ఆ ఉత్తర సోమేశ్వర స్వామి యొక్క అంకితం చేయబడింది ఆ దేవాలయాలు కూడా ఉత్తర ఆ దక్షారామానికి ఉత్తరముఖంగా అన్నమాట. ఆ ఊరు పేర్లు ఏంటంటే నరసరావుపేట అని ఉందండి.
మఖా నక్షత్రం వాళ్ళకి.
మకా పుబ్బ ఉత్తర ఉంటాయండి ఇందులో.
ఓకే
ప్రథమ ముందు మీరు అడిగినట్టుగా మకా నక్షత్రం చెప్పుకుందాం.
ఓకే.
మకా నక్షత్రం మొదటి పాదం అన్నమాట అండి. నరసరావుపేట అని ఉందండి. శ్రీ పార్వతీ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం అండి. అక్కడ స్వామి అభిషేకం చేసుకోవడం బాగుంటుంది.
మెల్లూరు అని ఉందండి, విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారు. మేము మామూలుగా అన్నపూర్ణాదేవిని చూస్తారు, కానీ ఇక్కడ విశాలాక్షిదే ఉంటుందన్నమాట.
ఓ
అదే విశేషం అన్నమాట. విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి వారు ఉంటారు, ఆ విశాలాక్షి శక్తిపీఠం. అలాగే అరిగిరేవుల అని ఉంది, అన్నపూర్ణాదేవి విశ్వేశ్వర స్వామి, ఇక్కడ అన్నపూర్ణాదేవి ఉంటుంది, దీని పక్కన చూసుకునే విశేషం అదే అన్నమాట. తర్వాత కొత్తూరు అని ఉంది, శ్రీ పార్వతీ సమేత నాగలింగేశ్వర స్వామి వారి దేవస్థానం, రాహుకేతులకు బాగా విశేషమైన క్షేత్రం అన్నమాట. అభిషేకం చేసుకుంటే బాగుంటుందండి. అలాగే పుబ్బా నక్షత్రం ఒకటో పాదం చింతపల్లి భద్రకాళీ సమేత వీరేశ్వర స్వామి వారి దేవస్థానం అభిషేకం. వెదురుపాక భద్రకాళీ సమేత వీరేశ్వర చాలా ఫేమస్ దేవాలయం అన్నమాట.
ఓకే
ప్రాశస్త్యం వెదురుపాక అంటే చాలా విశేషం అన్నమాట.
ఓకే
అక్కడ శాంతి చేసుకుంటే మంచిది. అలాగే తొస్సిపూడి అని ఉంది, బాలా త్రిపుర సుందరి సమేత గౌరీ గౌరీశ్వర స్వామి వారి దేవస్థానం, అక్కడ కూడా మీకు బాగుంది. పొలమూరు అని ఉందండి, ఉమామహేశ్వర రామలింగేశ్వర స్వామి దేవస్థానం విశేషంగా ఉంది. అలాగే ఉత్తరా నక్షత్రం వాళ్ళు పందలపాక అని ఉందండి, ఇది కూడా చాలా ఫేమస్. పందలపాక ఫేమస్.
అంటే సింహరాశిలో ఉత్తరాశిలో ఒకటో పాదం ఇది
ఒకటో పాదం ఉంటుంది, మిగతా రెండు మూడు పాదాలు మనకు అందులో వెళ్ళిపోతాయి, కన్యారాశిలో వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
ఒకటో పాదం ఉత్తరా నక్షత్రం సింహరాశిలోనే ఉంటుంది.
ఓకే.
అయితే శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామి వారి పందలపాక చాలా ఫేమస్ అన్నమాట. అక్కడ అభిషేకం శాంతులు చేసుకుంటే బాగుంటుంది.